ఎం లింగమయ్య కొడుకు నేను ఈ రోజు మార్నింగ్ ఉదయం ఏమనగా టీడీపీ నాయకులు ముఠా నాయకులు సునీతమ్మ తమ్ముడు రమేష్ రమేష్ కొడుకు ఆదర్శ్ ఆదర్శ్ వాళ్ళ తమ్ముని కొడుకు మయే మనోజ్ నాయుడు ముగ్గురు కలిసి మా మీద అత్య ప్రయత్నం చేశారు ఈ రోజు మార్నింగ్ ఉదయం తొమ్మిది గంటలకి ఇంట్లో ఉంటే ఉండనేది మేము వ్యవసాయం చేసుకునే కూలీలు మేము మా మీద వచ్చి కక్ష కడుతున్నారు సునీతమ్మ తమ్ముడు రమేష్ వాళ్ళ కొడుకులు ఊర్లో కురవ కులస్తుల్ని ఎవరిని ఉన్నిచ్చేదట్లు లేరు మా గ్రామంలో చాలా అయిపోయింది ఈ గ్రామం వల్ల ఉండే ప్రజలందరూ భయపడదు గురైతున్నారు రమేష్ వల్ల ఆయన చిత్ర చీటికి మాటికి ప్రతి ఒక్క ఇంటికి దౌర్జన్యానికి పంపిస్తున్నారు మమ్మల్ని వాళ్ళతో వాళ్ళ కొడుకుల్ని వాళ్ళందరూ ప్రతి ఒక్కరిని దౌర్జన్యానికి పంపిస్తున్నారు ఇళ్ళలో ఉండే వాళ్ళు కూడా వచ్చి కొట్టిపోతున్నారు ఈ రోజు మా మీద అత్యాయతం చేసి మా నాన్న ఈ రోజు హాస్పిటల్ పాలయ్యారు నాకీ తగిలిన దెబ్బలు ఇందువల్ల మేము కోరుకునేది ఒకటే పట్టాల సునీత విన మనవి చేస్తున్నాం నీ తమ్ముని కంట్రోల్లో పెట్టుకోమ్మా సునీతమ్మ నువ్వు ఎప్పుడూ ఇదా పల్లెల్లో గ్రామస్తులు గ్రామస్తుల్లో ఇలా చేస్తే మంచిది కాదు ఎప్పుడు నీ అధికారమే ఉండదు మా అపోజిషన్ అధికారం కూడా వస్తుంది మారిన పొద్దు మీరు అంత చూస్తారు మా మీ రోటికి గుర్తు పెట్టుకొని నీ తమ్ములకి భయం భరతలు పెట్టుకో ఊర్లో గ్రామస్తులు మేము మేము వ్యవసాయ కూలీలు చేసుకుని మా మీద ప్రయత్నం చేపిస్తే నీకేమొస్తుంది నీకేమొస్తుంది చెప్పు నీ తమ్ముడు మా రమేష్ రమేష్ కొడుకులు ఊళ్ళంతా దబాయిస్తున్నారు అందరు గ్రామస్తులు భయం భరతలు గుర్తు చేస్తున్నారు మేము ఏమైపోవాలి గ్రామస్తులు ఉండే అనాథలు ఇట్లా చేస్తే మేము ఎట్లా బతకాలి ఊళ్ళో గ్రామస్తులు వ్యవసాయ కూలీలు చేసుకునే వాళ్ళ మీద మారనానికి ప్రయత్నిస్తానారే మీరు ఎట్లా చేయాలి మిమ్మతో ఇలా చేస్తే మంచిది కదమ్మా సునీతమ్మ నీ తమ్ములకు చెప్పుకో భయభ్రాంతలు గుర్తి చేస్తున్న ఊరిలో గ్రామస్తులందరినీ భయభ్రాంతలు గురి చేస్తున్నారు రోజు మా నాన్న హాస్పిటల్ పాలన చావుబతికిలో కొట్లాడుతున్నాం మేము రోజు మేము పద్దున లేస్తే కూలీని వెళ్ళిపోయేవాళ్ళు ఈరోజు వస్తుందా మాకు ఎవరు కూడు పెట్టేవాళ్ళు నువ్వు పెడతావా నీతో కాదు నీతో ఏంది కాదు చేయలేరు మీరు ఎందువల్లమ్మ మమ్మల్ని ఇట్లా నాయకులందరినీ డబ్బులు చెప్తున్నారు ఊర్లో ఉండే వాళ్ళని మీరు చెప్పడం వల్లే కదా మీ ఊరు వాళ్ళు వచ్చి నీ తమ్ముళ్ళు వచ్చి మమ్మల్ని ఇట్లా అత్యాయుతానికి ప్రయత్నం చేసింది ఈరోజు మార్నింగు ఇంటి దగ్గర ఉండే వాళ్ళు వచ్చేసి మత్యాయత్నానికి పాల్పడితే మేమేం వల్ల ఆ బాధ ఉండాలి ఆ ఊళ్ళో అందరూ బయటికి పోయే ప్రాజపాత్రలు గుర్తాయి అందరూ బయటకు పోతున్నాం మేము ఊరికే ఉండే వాళ్ళ మీద అనవసరంగా వచ్చి గౌడవ చేశారు అత్తాయత్నానికి గురి చేస్తున్నారు వాళ్ళకి మాకేం సమస్య లేవు పాత కక్షలు ఊరిలో ప్రతి రోజు రగడే మా నాన్న హెల్త్ కండిషన్ బాగలేదు ఇప్పటికైతే చాలా సీరియస్గానే ఉంది